అందరు బాగున్నారండి? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. నేను పండు మిరపకాయల పచ్చడి పెట్టాలని ఉదయాన్నే వెళ్ళి పండు మిరపకాయలు తీసుకున్నానండి. పండు మిరపకాయల పచ్చడి చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో, దోశలలో, ఇడ్లీలో బాగుంటుందండి. ఇవి నీళ్ళలో మంచిగా టబ్బు నీళ్ళలో తొడిమెలు తీయకూడదండి. ఇలాగే అందులో వేసి వెంటనే తీసేసుకోవాలి. తీసి ఇవి తొడిమెలు తీసి శుభ్రంగా తుడుచుకొని ఆరబెట్టుకోవాలండి. నేను మాత్రం గ్రైండర్లో పట్టిస్తాను. నేను ఒక కేజీ ఈ లావు మిర్చి అండి, లావు తీసుకున్నాను. ఒక కేజీ సన్నవి తీసుకున్నాను. అంటే ఇవి కారం ఉంటాయి, ఇవి కారం ఉండవు, టేస్ట్గా బాగుంటుంది. ఇవన్నీ తొడిమెలు తీసి మంచిగా తుడుచుకోవాలండి. నేను మాత్రం గ్రైండర్లో పట్టిస్తాను. గ్రైండర్లో పట్టిస్తే మంచిగా బాగుంటుందండి. పచ్చడి కూడా మంచిగా నలుగుద్ది. మిరపకాయలు ఫ్రెష్గా వచ్చినాయండి పొద్దునే, చాలా బాగున్నాయి. తర్వాత మళ్ళీ చూపిస్తానండి. తొడిమెలు తీసేసి మొత్తం తుడిచి ఆరబెట్టానండి. ఒక రెండు మూడు గంటలు కూడా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. తర్వాత గ్రైండర్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ పట్టిస్తాను. తొడిమెలు తీసేసి మొత్తం తుడిచి ఆరబెట్టానండి. ఒక రెండు మూడు గంటలు కూడా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. తర్వాత గ్రైండర్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ పట్టిస్తాను. రెండు కేజీలు మిరపకాయలు కదండి, కేజీకి రెండు వందల గ్రాముల చొప్పున జోకుతున్నారండి సిస్టరు. నాలుగు వందల గ్రాములు చింతపండు కొలత ప్రకారం అన్నమాట ఇది. అయితే మంచిగా చాలా రోజులు నిల్వ కూడా ఉంటుంది, నిల్వ పచ్చడి అనమాట, చాలా బాగుంటుంది. నాలుగు వందల గ్రాములు కొలతతోని వేస్తున్నానండి. గ్రైండర్లో పట్టిస్తున్నానండి. రెండు కేజీల పండు మిరపకాయలు, ఒక కేజీ లావు తీసుకున్నాను, ఒక కేజీ సన్న తీసుకున్నాను. టేస్ట్ బాగుంటుందని ఇలా తీసుకున్నానండి. సిస్టర్ చాలా మంచిగా పచ్చళ్ళు పడతారు. ఎప్పటికీ నేను ఇక్కడే పట్టిస్తాను, కొలత ప్రకారంగా చక్కగా వేస్తూ ఉంటారు. ఇప్పుడు రెండు కేజీలకు నాలుగు వందల గ్రాములు చింతపండు అండి.
మంచిగా క్లీన్ చేసుకోవాలి. చింతపండు గింజ లేకుండా నార లేకుండా శుభ్రం చేసుకోవాలి. చూడండి, మిక్సీలో అంత బాగుండదండి, గ్రైండర్లోనే పట్టించుకోవాలి. నాకు గ్రైండర్ లేదు. రెండు కేజీలకు అర కేజీ ఉప్పు అండి. కొంచెం తక్కువ వేసుకోవచ్చు, తర్వాత కలుపుకోవచ్చు. గళ్ళుప్పు వేసానండి.
ఐదు రూపాయల ప్యాకెట్
మెంతు పిండి అండి, ఇది దోరగా వేయించుకొని మిక్సీ పట్టాను.
కొంచెం
ఐదు రూపాయల ప్యాకెట్లు రెండు అండి.
వెళ్ళిపోయి
ఎల్లిపాయలు పావు కేజీ వేసుకోవాలి.
రెండు కిలోల మిరపలకి నాలుగు వందల చింతపండు, ఐదు రూపాయల మెంతులు, ఎల్లిపాయలు పావు కేజీ, ఉప్పు అర కేజీ వేసి రుబ్బితే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఒకసారి వేసి రుబ్బించుకోండి, బాగానే ఉంటుంది.
సిస్టర్ చెప్తున్నారండి. మంచిగా గ్రైండ్ అవుతుందండి. అన్ని వేసేసారు కొలత ప్రకారము. మంచిగా గ్రైండ్ అవుతుందండి.
వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు తీయడం
మంచిగా పట్టాలి, తొక్కలు తొక్కలుగా ఉండకూడదు. పచ్చడి మంచిగా నలుగుతుందండి. పచ్చడి రెడీ అయిపోయిందండి. సిస్టర్ తీస్తున్నారు చూడండి ఎంత బాగుందో. చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఈ విధంగా మీరైతే పట్టించుకోండి, సిస్టర్ దగ్గర వచ్చి పట్టించుకోండి.
కస్బా బజార్, మీరు చెప్పండి అడ్రస్.
మీరు చెప్పండి.
కస్బా బజార్ ముత్తైపల్లకోట ఎదురుగా.
సీనియర్ సిస్టర్ పచ్చళ్ళు చాలా బాగా పడుతుంది
కస్బా బజార్ ముత్తైపల్లకోట ఎదురుగా వచ్చి రుబ్బించుకోగలరు పచ్చడి.
అడ్రస్ చెప్తున్నారు.
మంచిగా రుబ్బుతారు. ఇరవై సంవత్సరాల నుంచి సీనియర్. ముత్తైపల్లకోట ఎదురుగా పిల్లాబోయే దారి, కస్బా బజార్. అక్కడ రెండు గ్రైండర్లు ఉంటాయి, శ్రీరాముల షాప్ ఉంటుంది, ఏంటో ఉంటుంది, అన్నీ ఉంటాయి.
విన్నారు కదండి అడ్రస్ సిస్టర్ చెప్పారు. ఇక్కడ వచ్చి
కస్బా బజార్, కిల్లాబోయే రోడ్డు, ఖమ్మం.
ఖమ్మంలో ఈ అడ్రస్కి వచ్చి పట్టించుకోండి. చాలా చాలా బాగా మంచిగా పడతారు. అన్ని కొలత ప్రకారము టేస్ట్గా రుచికరంగా నిలువగా ఉంటాయి, ఖరాబ్ అవ్వకుండా బాగుంటుంది. చూడండి సూపర్ అండి పండు మిరపకాయల పచ్చడి కదా సిస్టర్? బాగుంది కదా? బాగుంది కదా?
సూపర్గా ఉంది. కష్టా చెప్తాను ఇంకోసారి.
వినండి,
కిల్లాబోయే రోడ్డు, కస్బా బజార్, ఖమ్మం. ముత్తయ్య పళ్ళ కొట్టు ఎదురుగా రుబ్బి మిషన్ ఉంటే కిరాణా షాప్ ఉంటుంది. వాళ్ళు మంచిగా పచ్చడి రుబ్బుతారు, అన్ని కొలతలు వేసి రుబ్బుతారు. సంవత్సరం గ్యారంటీ పచ్చడి.
విన్నారు కదండి, విన్నారు కదండి. ఇక్కడ వచ్చి పట్టించుకోండి. సిస్టర్ చాలా మంచిగా పడతారు.
మీకు అడ్రస్ తెలియకపోతే కస్బా బజార్, ఖమ్మం.
పండు మిరపకాయల పచ్చడి పట్టించుకొని తీసుకొచ్చానండి. కొంచెం అంతా తాలింపు పెడుతున్నాను. గ్యాస్ ముట్టించి చిన్న కడాయి పెట్టుకున్నానండి. పల్లి నూనెతోనే తాలింపు పెట్టుకోవాలండి. రెండు పావులు ఆయిల్ పోస్తున్నాను. కొంచెం వేడెక్కాలండి. ఇప్పుడు తాలింపు గింజలు వేస్తున్నానండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు కలుపుకోవాలండి. ఈ స్పూన్తోని కొంచెం పచ్చడి తీసానండి. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నానండి. బంద్ చేస్తున్నానండి గ్యాసు. కొంచెం వేడిగా ఉన్నప్పుడు కలిపేసుకోవాలి. ఇప్పుడు వేస్తున్నానండి. కలిపేసుకోవాలండి. పల్లి నూనెతోనే తాలింపు పెట్టుకోవాలండి. పన్నీరు పల్లి నూనె అయితేనే బాగుంటుంది.
ఇలా కొంచెం కొంచెము కావాల్సినప్పుడు కొంచెం తీసి తాలింపు పెట్టుకొని తినాలండి. మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ తాలింపు పెట్టుకోవాలి. పచ్చడి మొత్తం ఒకేసారి, పండు మిరపకాయల పచ్చడి ఒకేసారి తాలింపు పెట్టకూడదు, బాగుండదండి. చూడండి, సూపర్గా ఉంది. ఎంతో రుచికరమైన పండు మిరపకాయల పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది. ఇలా గ్రైండర్లో పట్టించుకోండి. వేడి వేడి రైస్లోనైనా చపాతీలోనైనా జొన్న రొట్టెలో కూడా చాలా సూపర్గా ఉంటుందండి. దోశలోనైనా ఇడ్లీలో కూడా తినొచ్చండి. ఈ విధంగా చేసుకొని తినండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించుకోండి. సింపుల్ అండి, చాలా రుచికరమైన పండు మిరపకాయల పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకొని తినండి.